బంగ్లాదేశ్ లో రక్షించాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు మారణ కాండను నిరసిస్తూ మండల కేంద్రమైన దౌలతాబాద్ లో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో హనుమాన్ దేవాలయం నుండి శివాజీ అంబేద్కర్ చౌరస్తాల మీదుగా ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగ్లాదేశ్ లో స్వతంత్ర ఉద్యమకారులకు ముప్పై శాతం రిజర్వేషన్ రద్దు చేయాలని ప్రారంభమైన ప్రభుత్వ వ్యతిరేక నిరసనకు హిందువులను లక్ష్యంగా చేసుకుని దేవాలయాలను ఆస్తులను ధ్వంసం చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు హిందువులపై మారణ కాండను ఆపేందుకు తక్షణమే కర్తవ్యాన్ని యుద్ధ ప్రతిపాదికన తీసుకోవాలని డిమాండ్ చేశారు దేశంలోని కేరళ తమిళనాడు పశ్చిమ బెంగాల్ తదితర ఈశాన్య రాష్ట్రాల్లోనూ ఇలాంటి దాడులు జరిగే అవకాశం ఉందని ఇప్పటికైనా హిందుత్వ జాతీయవాద శక్తులు జాగృతం కావాలని పిలుపునించారు అమలు కాకపోతే రేపు మరో బంగ్లాయ్స్లా మనది కూడా తయారవుతుంది హీరోయిన్ కానీ సెలబ్రిటీ కానీ రాజకీయ నాయకులు కానీ దొంగల్లాగా ఒక అమాస్కు పాలస్తీనా ఇవి యుద్ధాలు అయితే ఇజ్రాన్ ఇవన్నీ యుద్ధాలు చేస్తే పాలస్తీనా జై పాలస్తీనా అటు పోస్టు పెడతారు జై అమాస్ అండ్ పాలస్తీ పెడతారు మరి బంగ్లాదేశ్ మీద జరుగుతారు దాడిని ఏ రాజకీయ నాయకుడు ఖండించాడు ఇది నిజంగా మొత్తం హిందువుల మనం ఐక్యత లేకపోవడంతో ఈరోజు ఇంత గౌరవమైన స్థితిలో ఉంటాం మనం ప్రతి ఒక్కరు మేల్కొని రేపు మనం బంగ్లాదేశ్ కావద్దంటే హిందువుల మీద జరుగుతున్న దాడిని మనం ఖండించి మనం సిఐ చట్టం ద్వారా మన హిందువులు మన దేశం మన దేశంలోకి రావడానికి మనం మనకు పునరావాసం కల్పించాలి వెంటనే వేరే దేశాల్లో పునరావాసం కాకుండా మన భారతదేశ ప్రభుత్వం కూడా కట్టి చర్యలు తీసుకుంటుంది కాబట్టి మనం పక్క మనం కూడా ఐక్యత ఉంచుకోవాలి నా ఇల్లు నా కుటుంబం ఇదే జీవించుడు కాకుండా నిజంగా ఇంకొక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత మన సంఖ్య తగ్గిన తర్వాత అంటే ఏది మనం అనుకుంటున్నామో ఈ దేశ అస్తిత్వం ఏదైతుందో ఆ అది కోల్పోయిన తర్వాత భవిష్యత్తులో మనం ఉండలేము ఎందుకంటే మన స్వార్థం కోసమే కాదు కులం మన గడప లోపలనే కులం గడప దాటితే హిందువులం ఈ శ్లోగం తోటి మనం ముందుకోవాలి ఇంతకుముందు బంగ్లాదేశ్లో ఇరవై రెండు శాతం ఉండే ఎవరు హిందువులు ఇంతకుముందు వంద శాతం ఉండే తగ్గింది సగానికి వచ్చింది ఇంకా తగ్గింది ఇరవై రెండు శాతానికి వచ్చింది ఈ రోజు ఎనిమిది శాతానికి వచ్చింది భవిష్యత్తులో చూసుకుంటే ఈ ఎనిమిది శాతం కూడా లేదు ఈ ఇంకొక సంవత్సరం తర్వాత చూసుకుంటే తగ్గిపోతుంది ఇట్లా హిందువుల సంఖ్య తగ్గిపోతుంది మనం స్పందించకపోతే నా పిల్లలు నా ఇదే జీవితం లెక్క జీవిస్తే ఎవరి సమాజాన్ని పట్టించుకోకపోతే మనకే నష్టం జరుగుతుంది మన గురించి మనం బతకడానికి పోరాడాలి పోరాడే తత్వం లేకపోతే మాత్రం భవిష్యత్తులో హిందుత్వం ఖచ్చితంగా అంతరించిపోతుంది మనం ఫ్లెక్సీలో పెట్టుకోవాలి చూసుకోవాలి భారతదేశంలో ఇంతకుముందు హిందుత్వం ఉండే అంతే మేము చూసినాం అప్పుడు అనేంత పరిస్థితి వస్తుంది ప్రతి ఒక్క హిందూ స్పందించే విధంగా మనం మేల్కోవాలి మేలు కొల్పాలే చెప్పాలి పాల నిజానికి పాలస్తీనా గురించి పెట్టమంటే ఈ దేశంలో ఉన్న అత్యధిక మంది పాలస్తీనా గురించి స్టేటస్ పెడతారు కానీ మన గురించి మనం పెట్టుకోవడానికి మాత్రం భయం సిగ్గు అయ్యో ఎవలేమనుకుంటారు ఎవలేమనుకుంటారు నీ కుటుంబం గురించి నువ్వు స్పందించకపోతే పక్కోడో స్పందించడు నీ నీ జనం కోసం నీ వాళ్ళ కోసం నువ్వు స్పందించకపోతే ఏ దేశం కల్లా వచ్చి ఎవడో స్పందించాడు అరే మన వస్తే పక్క ఫీల్ ఫీల్ ఎవరు ఫీల్ గారు వాళ్ళ కోసం వాళ్ళు జీవిస్తారు మనకోసం మనం జీవించాలి హిందుత్వం కోసం జీవించాలి పార్టీలు ఏవైనా సరే మీ సిద్ధాంతాలు ఏవైనా సరే కానీ మన ధర్మం అనే విషయంకి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం స్పందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు బంగ్లాదేశ్లో చనిపోయిన ప్రతి ఒక్కరి కోసం మనం కనీసం ఒక క్షణం మౌనం పాటించి మనం అన్మల్ల కార్ దాకా ప్రయాణిస్తాం హిందువులపై దాడులపై నిరసనంగా ఈరోజు యువకులు హిందూ ధర్మాన్ని కాపాడే హిందు యువకులు అందరూ వచ్చినందుకు వాళ్లకు షాపులు స్వచ్ఛందంగా బంద్ చేసినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా అంటే హిందూ ధర్మం ఎక్కడ ఉందో ఉంచటం ఉంది ఇండియాలో తప్ప ఎక్కడున్నా మన హిందువులను సజీవంగా పోసుడు మానభంగం చేసుడు హత్య చేసుడు ఏడా ఊర్లకు చిన్న చిన్న మొక్కలుగా తయారైనప్పుడు వాళ్ళని చిన్నప్పుడే మొక్కలు తీసేస్తే ఏరేస్తే అప్పుడే పోతుంది పోకనే ఇప్పుడు గ్రామాలలో కూడా విస్తరిస్తుంది కొంచెం కొంచెం అలాంటి వాళ్లకు మన హిందువులను సపోర్ట్ తీసుకొని మనల్ని మనల్ని పోసేస్తున్నారు అది అలాంటి వాళ్ళని కూడా మనం చిన్నప్పుడే ఏ గ్రామాలైనా నో అన్యాయం చేసుకుంటే తొక్కేసినప్పుడు ఇదే వాళ్ళ హిందూ ధర్మం కరెక్ట్ ఉంటుంది ఎప్పుడో ప్రోగ్రామ్స్ అయినప్పుడు హిందువుల గురించి మాట్లాడకుండా ప్రతి క్షణం ఏది అన్యాయంగా మోసపోతున్నామో వేరే వాళ్ళ చేయాలి హిందువులకు హిందువులకు పెట్టి పోసగిస్తుర్రో అప్పుడే మనం అందరం ఒకటై ఉన్నప్పుడే హిందూ ధర్మం కాపాడినట్లయితే హిందువులకు ఐక్యత ఉంటుంది రేపు స్వేచ్ఛ ఉంటుంది లేకుంటే ఇప్పుడు దేశం మీద ఎట్లా నాశనం చేస్తు పోసుకుంటారు వీళ్ళు హిందువులా కాదా అన్నట్టు చూస్తున్నారో రేపు మనకు పరిస్థితుల్లో గ్రామాల్లో కూడా అదే అవుతుంది కాబట్టి మనం కూడా ఐక్యతగా ఉండాలి ఏ పార్టీ ఎవరైనా సంబంధం లేదు హిందూ ధర్మం వాళ్ళు అందరూ ఉండాలి ఎవడన్నా మనకి ఏలు పెట్టి చూపించినప్పుడు మనం వ్యతిరేకించినప్పుడే మనం అందరం ఐక్యతగా ఉండవలసి వస్తుంది అందరము హిందువుల ఒక్క పార్టీ ఏ పార్టీ ఉండదు అందరికి హిందువుల పార్టీ హిందువులు అన్న అందరూ ఐక్యంగా ఉండాలి ఎవరికి అన్యాయం జరిగినా మనం దాన్ని గట్టిగా వెదిరించినాడే ఇందులో ఐక్యత ఉన్నట్టు ఏదో మన సంఘటన జరిగినప్పుడే ముందుకు వచ్చి జెండాలు ఎదిరించుకోకూడదు కాదు ఎవరికి ఎప్పుడు అన్యాయం జరిగినా మనం ముందు ఉన్నప్పుడే హిందువుల ఐక్యత ఉన్నట్టు ఏదన్నా పార్టీ ఉండాలి ఏ అవకాశం అందరూ యువతలకు బంగ్లాదేశ్ దేశంలో జరుగుతున్నటువంటి హింసాకాండకు నిరసనగా ఈ రోజు మండల కేంద్రంలో వివిధ పార్టీ నాయకులతో మరి ఆర్ఎస్ఎస్ నాయకులతో వివిధ సంఘాల నాయకులతో కలిసి ఈ రోజు బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్నటువంటి అన్యాయానికి ఈ యొక్క హిందువులు మరణకాండకు వ్యతిరేకంగా ఇలా అనుకూలంగా ఈ రోజు దౌతామండ కేంద్రంలో నిరసనగా బంద్ చేయడం జరిగింది అదే విధంగా బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి ఈ యొక్క కాండ నిరసనకు ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే మరి విచ్చలు తయారై ఈ ఆ దేశంలో బతకరానికి వీల్లేదని చెప్పి ప్రధానమంత్రి గారే వేరే దేశాలకు పారిపోవడం జరిగింది అదే విధంగా ఈ యొక్క ఇండియాలో మరి నరేంద్ర మోడీ గవర్నమెంట్లో ప్రతి హిందువుకి హక్కు ఉన్నది ప్రతి దేశానికి హక్కు అటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి భారతదేశంలో ఈ యొక్క హిందుత్వమే ఈ భారతదేశానికి ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రంగా ఈ యొక్క హిందువులకు అండదండాలుగా ఉన్నది కాబట్టి వ్యతిరేక శక్తులు ఏదైతే బంగ్లాదేశే కాకుండా ఇతర దేశాలు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క హిందువులను చూసి వారి యొక్క కార్యక్రమాలను విరమించుకోవాలి ఈ యొక్క హిందువులను మరణించినందుకు వారందరూ కూడా క్షమాపణ చెప్పి ఈ యొక్క బంగ్లాదేశ్ యొక్క కార్యక్రమాన్ని ఈ హిందువులు పూర్తిగా భారతదేశమే కాకుండా ఇతర దేశాలు కూడా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ హిందుత్వనికి నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సాంప్రదాయం ప్రేమ ఆప్యాయిత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవానికి అంతమైన కళ్యాణం వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకత సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చిక పై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్క్ చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టు డల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ ఔటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చిల్ జిల్లా